కుతూహలంగా శ్రీ వివేకానంద స్కూల్ పదిహేనవ వార్షికోత్సవ వేడుకలు. రాయవరం మండలం రాయవరం గ్రామంలో శ్రీ వివేకానంద స్కూల్ ఇంగ్లీష్ మీడియం నందు పదిహేనవ వార్షికోత్సవం మరియు స్నాతకోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దీప ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభిస్తూ పాఠశాల కరెస్పాండెంట్ శ్రీమతి బిఏఎస్ సరోజిని మాట్లాడుతూ రామచంద్రాపురం బ్రాంచ్ నందు పదవ తరగతి వరకు ప్రభుత్వ అనుమతి వచ్చిందని తెలియజేశారు. అధునాతనమైన ఇంటరాక్టివ్ లెర్నింగ్ బోధనా విధానాలతో మారుతున్న ప్రపంచంతో పాటు పోటీ పడే దిశగా ప్రతి సంవత్సరం విద్యా విధానంలో తాము అమలుపరిచే పద్ధతులను చక్కగా వివరించారు. వచ్చే విద్యా సంవత్సరం నుండి ఎన్సీఈఆర్టీ సిలబస్కు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వంచే ప్రవేశపెట్టిన విద్యా విధానాన్ని అమలుపరుస్తున్నట్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులు సద్వినియోగపరచుకోవాలని సూచించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు సభాసదులను అలరించగా ముఖ్య అతిథి శ్రీ S L Narasimha Phani, M A B E D, doctor B R Ambedkar Konaseema జిల్లా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, గౌరవ అతిథి శ్రీ why Suryanarayana, M A B E D, mandal education officer Rayavaram వారు క్రిందటి సంవత్సరంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు జ్ఞాపిక మరియు ప్రశంసా పత్రాలు, రామానుజం గణిత ప్రతిభ పరీక్షలోనూ, చకుముఖి సైన్స్ ప్రతిభ పరీక్షలోను మరియు శ్రీ సత్య అకాడమీ వారి చిత్రలేఖనంలో ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలు విశిష్ట అతిథుల ద్వారా అందజేశారు. ద్వితీయ, తృతీయ శ్రేణుల్లో ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు జ్ఞాపిక మరియు ప్రశంసా పత్రాలు రామానుజం గణిత ప్రతిభా పరీక్షల్లోనూ, సైన్స్ ప్రతిభా పరీక్షల్లోనూ మరియు శ్రీ సత్య అకాడమీ వారి చిత్రలేఖనంలో ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలు విశిష్ట అతిథుల ద్వారా అందజేశారు.
A wonderful morning to all the viewers, parents, and my dear students. So I would like to congratulate everyone to make this event, annual day and the graduation day, grand success. So this is actually success voiceover. So that here in Vivekananda School, we don't teach anything to the students. We create creators. We laid a path to make themselves independent individuals. That only the small secret here. Whatever the programs the students have done here in the program, their creations, their own talents, just we have given small guidance to make that one as a great grand success. Here, whatever the knowledge we are gaining here, which helps to boost their internal I Qs, so that in nearby future you can see that the wonderful and The great personalities will comes out from Sri Vivekananda. So that I would like to thank my management and my parents, especially those who are giving their children to us, and, and this chance what we have, uh, got from the parents to make their children to, uh, a great, um, future citizens. So but not only that, here one thing I want to mention you that, uh, the, whatever the knowledge we are giving from the books is a, um, a side. We have to give a moral support and competitive world scenario, and whatever the things in the future world, what they need, that things we have to inculcate in their curriculum. As Madam said, next year onwards we are having that new curriculum about Olympiads and that robotics. Likewise, many things we are going to introduce next year. So that hope, uh, we will do the best for your students, and whatever the promises we are doing, uh, we are giving to you, we will stand on that definitely. And I am giving you ensure that, uh, uh, we will stand on our words. Thank you so much, and thank you for believing us, which makes us more responsible towards your kids. Thank you so much.
అది మాత్రం నేను డంకాబద్ధంగా చెప్తాను. సో ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటారని, ఆ, అది మీకే విట్నెస్. ఎందుకంటే మీ పిల్లలు మన దగ్గర చదువుతున్నారు కాబట్టి నేను చెప్పక్కర్లేదు. మీ పేరెంట్స్, ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ కూడా దానికి witness. Even tenth class examinations కూడా మా పిల్లలు ఎక్కడ కాపీ కొట్టడం కానీ పక్కకు తిరగడం కానీ ఏమి ఉండదు. ఒకవేళ ఎవరన్నా ఏదన్నా హెల్ప్ చేద్దామని చేసినా కూడా మా వాళ్ళు తీసుకోరండి. ఆ, దానికి విట్నెస్ ఏంటంటే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ టీచర్స్ అవనివ్వండి, ప్రెస్ రిపోర్టర్స్ అవనివ్వండి, దానికి విట్నెస్ వాళ్ళే. సో ఇది కూడా మరి ఇది నేను నేర్పించిన విద్యా విధానంలో ఒక పార్ట్ అండి. మరి దాన్ని బట్టే మన వివేకానంద ఎడ్యుకేషన్ ఏంటనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఆ, ఇక్కడ ఉన్న ప్రతి అధునాతనమైన పద్ధతులతోటి, అంటే ఇప్పుడు central government N C E R T syllabus introduce చేస్తుంది కాబట్టి అదే విధానంతో మేము అన్నిటికీ కూడా ఆ, కృషి చేస్తూ పిల్లల్ని మంచి ఒక ఉన్నత ఉన్నతమైన స్టేజ్కి వచ్చేలా తయారు చేస్తున్నాము. సో కాబట్టి ఈ విషయంలో ప్రతి తల్లిదండ్రులకి, మరి శ్రేయోభిలాషులకి, మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా మనసా వాచ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ దీనికి కృషి చేస్తూ నాకు చేదోడు వాదోడుగా ఉంటూ దీన్ని ఇంకా ఇంకా కాలేజీ లెవెల్లో కూడా డెవలప్ చేస్తూ మరి పిల్లల్ని ఇంకా మంచి ఉన్నతులుగా తీర్చిదిద్దాలని నా ఆశ. సో ఈ విధంగా సభాముఖంగా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
So we added here.
మీరు చదివిస్తున్న మీ పిల్లలు చాలా అదృష్టవంతులు. Vivekananda English medium school school ఉంటే ఆ చదువే వాళ్ళ ఆస్తి. అంచేత మీరందరూ పిల్లలందరూ కూడా ఉన్నత స్థానంలో సెటిల్ అయ్యారు. అంచేత మీరందరూ కూడా చక్కగా మీ విద్యార్థులను చదివించుకోండి. ఈ పాఠశాల యాజమాన్యానికి మీరు అందరూ సహకరించండి, మీ తోడ్పాటు అందించండి. ఈ పాఠశాల మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం.
Institution, sir. Now I would like to call. See, if you want to shine like a sun, definitely you need to burn like a sun. If you want to shine like a sun, definitely you need to burn like a sun. So that అలాంటి one and only lady I have come across ever.
Then uh, one more uh, happiest news, my chairman sir, actually he is a government teacher, but recently he took volunteer retirement and he is he is also giving help. So by God graces, my younger daughter and uh, elder daughter and one more uh, chairman sir also listening to me to work with energetic level. So I am very much thankful to my children and to my husband also. And simultaneously, your principal is also very young and dynamic. Then I am going to congratulate it to him also. So anyhow, by the boosting of my family members and all these, still I can work with more energetic and give justice to our parents. నాణ్యమైన వద్దు, నాణ్యమైన విద్య ఉంది, నాణ్యం లేని విద్య ఉంది. సపోజ్ ఒక దేశాన్ని నాశనం చేయాలంటే మిస్సైల్స్ కానీ ఆటం బాంబులు కానీ అవసరం లేదండి. ఓ దేశాన్ని మనం నాశనం చేయాలంటే ఆటంబులు ఆటం బాంబులు కానీ తుపాకులు కానీ మిస్సైల్స్ కానీ ఏం అవసరం లేదు. అంటే ఏ విధంగా మనం దేశం దేశాన్ని నాశనం చేయొచ్చు అంటే నాసిరకం విద్య. ఎప్పుడైతే నాసిరకం విద్య ఇచ్చామో విద్యార్థి పరీక్షల్లో కాపీ కొట్టడం కానీ, పిల్లలకి స్టాండర్డ్ లేకపోవడం కానీ, ఇవన్నీ ఎప్పుడైతే చేసామో నాసిరకం విద్యలోకి వస్తుంది.
Different customs, different heritages.
సురవరవర్షిణి దుర్ధర ఘర్షిణి దుర్ముఖమర్షిణి రమ్యకపర్దిని శైలసుతే.
సభకు నమస్కారం. నేను Vivekananda education and institution director Sarojini, M S C B E D qualification. మరి ఈరోజు రాయవరంలో జరిగే fifteenth annual day and graduation day ప్రోగ్రామ్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ లాస్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మా పెద్ద పాప అయిన సిహెచ్ శైలుష ఎంటెక్ బిఎడి, చిన్న పాప అయిన మిస్సెస్ సిహెచ్ వికాషాని బీటెక్ బిఈడి, వీళ్ళిద్దరినీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ, మా హస్బెండ్ కూడా గవర్నమెంట్ టీచరు, ఆయన రీసెంట్గానే విఆర్ఎస్ తీసుకున్నారు, ఆయన సిహెచ్ వెంకటేశ్వరరావు గారు చైర్మన్గా. ఈ ముగ్గురు సపోర్ట్ తోటి నేను మనకున్న ఈ ఇంద్రపాలెం, మధురానగరం, సామర్లకోట, రాయవరం, రామచంద్రపురం ఈ ఐదు బ్రాంచులు కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మీ అందరి సహకారం కూడా మా అందరికీ మా అందరికీ కూడా తోడుగా ఉంటే ఇంకా ఎన్నో ఇంతకంటే ఇంకా ఎన్నో సక్సెస్ఫుల్ విజయాలు సాధించగలరని సభాముఖంగా తెలియజేస్తున్నాను. విద్య అంటే ఓన్లీ ఏదో చదివించేసుకోవడం, పాస్ అయిపోవడం, మార్కులు వచ్చేయడం అదైతే కాదు. నా ఉద్దేశంలో అయితే నాసిరకం విద్య అనేది అంటే పిల్లలు ఎప్పుడు కూడా మంచి స్టాండర్డ్లో ఉండాలి. వాళ్ళు ఏంటంటే జస్ట్ క్రియేటర్స్గా చేసి వదిలేస్తే చాలు, వాళ్ళే ప్రతిదీ కూడా క్రియేట్ చేసేసుకుంటారు. అంటే అంత పెర్ఫెక్ట్గా మనం మెయింటైన్ చేయగలిగితే ఇంకా మనకి వాళ్ళకి ఏ విధమైన ఆస్తిపాస్తులు కానీ బంగారాలు కానీ ఏమీ ఇవ్వక్కర్లేదండి. వాళ్ళే నెంబర్ వన్ టాపర్స్గా మన దేశాన్ని ఏలేస్తారు. అంత మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని మన వివేకానంద స్కూల్లో ఇస్తున్నామని చెప్పి ఢంకాబద్ధంగా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే ఒక దేశాన్ని నాశనం చేయాలనుకోండి, చాలామంది ఏమనుకుంటారంటే ఏదో మిస్సైల్స్ కానీ ఆటోబాంబులు కానీ వేసేస్తే ఆ దేశం నాశనం అయిపోద్ది అనుకుంటారు. నో, అది కాదు. అదే దేశంలో నాసిరకం విద్యను కానీ మనం ప్రవేశపెట్టామనుకోండి, అంటే పిల్లల చేత కాపీ కొట్టించడం ఇటువంటి ఏమైనా చేస్తే ఏమవుతుంది, అది నాసిరకం విద్య అవుతుంది కదా. ఇప్పుడు ఏమవుతుంది, అటువంటి నాసిరకం విద్య చదివిన వాళ్ళు ఏమవుతారు, డాక్టర్స్ ఏమవుతారు, అటర్ ఫెయిల్యూర్ అవుతారు. అంటే వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళందరూ కూడా చనిపోతారు పేషెంట్లు. అలాగే అదే రకం విద్యతో చదువుకున్న ఇంజనీర్లు ఏమవుతారు, ఇంజనీర్ చేతిలో కట్టిన కట్టడాలు ఏమవుతాయి, కూలిపోతాయి. అలాగే అటువంటి ఆర్థికవేత్తల చేతిలో ద్రవ్యం ఏమవుతుంది, నష్టపోతుంది, అంటే డబ్బులు ఉండవు. అలా చదివిన సంఘ సంస్కర్తల చేతిలో ఏమవుతుంది, మానవత్వం మంటగలుగుతుంది. అలా చదివిన న్యాయమూర్తుల చేతిలో ఏమవుతుంది, న్యాయం వల్ల అన్యాయంగా మారిపోతుంది. అంటే ఎడ్యుకేషన్ అనేది ఎలా ఉండాలి అంటే అంత పెర్ఫెక్ట్గా ఉండాలి, అంటే ఎక్స్ట్రాడినరీగా ఉండాలి. పిల్లవాడిని మనకి ఎడ్యుకేషన్ ఇచ్చి వదిలేస్తే వాళ్ళు దేశాన్ని ఏలేటట్టుగా ఉండాలి, అంత క్రియేటర్గా ఉండాలన్నమాట. అది నా చిన్నప్పటి నుంచి నేర్చుకున్న మా తల్లిదండ్రులు నేర్పించిన విద్య. అదే విద్య మా పిల్లలందరికీ కూడా మేము నేర్పిస్తున్నాము. సో పేరెంట్స్ అందులో ఎస్పెషల్లీ రాయవరం పేరెంట్స్కి నేను అన్ని విషయాల్లో కూడా చాలా కృతజ్ఞతరాలు. ప్రతి విషయంలో కూడా నాకు పాపం తల్లిదండ్రులు అందరూ కూడా చాలా కోఆపరేటెడ్గా ఉంటారు. నాకు ఇక్కడ చేస్తున్న ప్రిన్సిపాల్ గారు మిస్టర్ అమన్ రషీద్ గారు కూడా మల్టీ టాలెంటెడ్ అయినా ఆయన కూడా చక్కగా నాకు చేదోడు వాదోడుగా చాలా సక్సెస్ఫుల్గా చెప్పిన ప్రతి కూడా ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా చేయించి ఫ్రూట్ఫుల్ రిజల్ట్ చేసి చూపిస్తారు. అది కూడా నాకు చెప్పాలంటే చాలా హెల్ప్ఫుల్గానే ఉంటుంది.
పేరెంట్స్ అందరూ కూడా అట్లీస్ట్ మనకు దేవుడిచ్చిన ఇరవై నాలుగు గంటలు అట్లీస్ట్ ఒక గంట రెండు గంటలు టైం పిల్లలు కేటాయిస్తే ఇంకా హ్యా హ్యాపీ. ఎంచేతంటే అసలు పిల్లలతోటి మనం స్పెండ్ చేస్తున్న టైం చాలా తక్కువ ఈ రోజుల్లో. ఎక్కువ మొబైల్స్కి అంకితం అయిపోతున్నారు. కానీ అదే టైంని మన పిల్లలు కేటాయించుకుంటే మనం ఇంకా ఎంతో మంచిగా వాళ్ళు తీర్చిదిద్దగలుగుతాము. మా స్కూల్ విద్యా విధానంలో ఏంటంటే క్రియేట్ చేసి వదిలేస్తాం. అక్కడి నుంచి అంటే ప్రతిదీ నేర్పించక్కర్లేదు, ఇలా చెయ్యని చెప్తే చాలు వాళ్ళు ఒక క్రియేటర్గా తయారవుతారు అనమాట. ఈవెన్ మా యానివర్సరీలో ఇచ్చిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఏంటంటే జస్ట్ వాళ్ళు వాళ్ళ ఐడియాలజీ అంతా కూడా. నిజం చెప్పాలంటే మా గైడ్లైన్స్ తక్కువ, పిల్లల గైడ్లైన్స్ ఎక్కువ. వాళ్ళంతటా వాళ్ళే క్రియేటర్గా తయారయ్యి వాళ్ళు చక్కగా మంచి మీరు చూసే ఉండే ఉంటారు. ఇవన్నీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంత ఆనందాన్ని పేరెంట్స్ పంచుతున్నారు అనేది. సో దాన్ని బట్టే మన వివేకానంద యొక్క ఎడ్యుకేషన్ ఏంటనేది మీకు తెలుస్తుంది. అంతేకాకుండా ఇంకొక గిఫ్ట్ నేను నెక్స్ట్ ఇయర్ నుంచి అంటే two thousand twenty four twenty five academic year నుంచి నేను పేరెంట్స్ అందరికీ ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, పిల్లలకు కూడా. అదేంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఒలింపియాడ్ని స్టార్ట్ చేస్తున్నాను నేను. అంటే ఒలింపియాడ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు కార్పొరేట్ విధానంలో ఎలా ఉంటుందో ఎంత ఉంటుంది అంటే సంవత్సరానికి మూడు లక్షలు ఉంటుందండి. అటువంటిది ఏ విధమైన ఎక్స్ట్రా సింగిల్ రూపీ కూడా నేను తీసుకోకుండా మరి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఒలింపియాడ్ విద్యా విధానాన్ని నేను మన స్కూల్స్లో నేను ప్రవేశపెడుతున్నాను. కాబట్టి ఇదంతా కూడా happiest news and gift to the parents and children. ఇది కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మరి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మన పేరెంట్స్కి చదివించడానికి అయితే ఏ కంట్రీ అయినా పంపించండి, నో ప్రాబ్లం. కానీ వాళ్ళ యొక్క సర్వీస్ అంతా కూడా మన దేశానికే కేటాయించేటట్టుగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు మనసులో నాటుకుపోవాలి. ఎంచేతంటే మనకి ఏదైనా ఒంట్లో బాగోలేదంటూ ఎక్కడో స్టేట్లో ఉన్న పిల్లోడు వచ్చి మనకి ఏం హెల్ప్ చేయలేడు కదా. కాబట్టి ఏంటంటే మన దేశాన్ని బాగు చేస్తూ మన తల్లిదండ్రులు చూసుకుంటూ ఈ మోరల్స్ అండ్ ఎథిక్స్ మెయింటైన్ చేస్తూ మన పిల్లల్ని ఆ విధంగా తయారు చేస్తూ మరి ఇప్పుడు వరకు మన వివేకానంద.